రంపచోడవరం మండల విద్యా కార్యాలయంలో sbvgold ఫైనాన్స్ వారి ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులను శాల్వా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి మల్లేశ్వరరావు, మండల విద్యాశాఖ అధికారి Ramakrishna, S V B finance regional manager Kothapalli Adam, sales officer Veeranjaneyulu, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
బ్రాంచ్లు ఉన్నాయండి. సో అన్ని బ్రాంచ్లు నేనే చూస్తాను. నేను సిట్టింగ్ వచ్చి రాజమండ్రిలో ఉంటాను. సారు మన రాజేశ్వరరావు సారు, ఇంకా ప్రసాద్ మాస్టర్ గారు ఒక ఆయన ఉండేవాళ్ళు. సార్ వాళ్ళ దగ్గర దగ్గర ఒక టెన్ ఇయర్స్ పై నుంచి సార్తో మంచి అసోసియేషన్ మాకు. ఇంతకుముందు మీ టీచర్లకి డైరీస్ అని, తర్వాత మీరు లీవ్స్కి సంబంధించిన బుక్స్ అని చాలా స్పాన్సర్షిప్ చేయించాను నేను. అంటే ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి చేస్తాము. సార్ మొన్న ఫోన్ చేసి, సార్ ఇట్లా నీడ్ ఉంది, కొంచెం మీరు చేయండి అని అంటే, తప్పకుండా సార్ చేద్దాము, యాక్చువల్గా చిన్నదే కదా చేద్దామని చెప్పాము. So it's a very honour. So ఇలాంటి ఒక మంచి గురువుల మధ్యలో ఈ సందర్భంలో అకేషన్లో మేము స్పాన్సర్షిప్ అవడం అనేది ఇట్స్ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. సో ఒక టూ మినిట్స్ జస్ట్ మా కంపెనీ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మాదేంటంటే యాక్చువల్గా ఎస్విబి నిధి అంటే శ్రీ విశ్వభారతి నిధి లిమిటెడ్ అని. ఇది ఎస్విబి క్వాజీ బ్యాంకింగ్ అండి, అంటే ఎన్బిఎఫ్సి బ్యాంక్ ఇది. మనకేంటంటే గోల్డ్ ఫైనాన్స్ అంటే గోల్డ్ లోన్ బాగా ఎక్కువ చేస్తాం మనం. అంటే మనకి రాజమండ్రిలో మీకు తెలుసు వెంకటేశ్వర ఫైనాన్స్ అలా ఉంది కదా, అలాగా మన గోల్డ్ బాగా అగ్రెసివ్ గా గోల్డ్ లోన్ చేస్తాం.
ఇదే పేపర్స్ డిస్ట్రిబ్యూట్ చేశాను. పేపర్స్ మూడు ఇచ్చాను.
And as well gold purchasing కూడా చేస్తామండి, అంటే గోల్డ్ పర్చేసింగ్.
back side నుంచి వన్ బై వన్ ఇచ్చాను.
అవి కాకుండా రెగ్యులర్ గా బ్యాంకింగ్ యాక్టివిటీస్ అంటే లోన్స్ కానీ, ఫిక్స్డ్ డిపాజిట్స్ కానీ, రికరెంట్ డిపాజిట్స్ కానీ, సేవింగ్ అకౌంట్స్ కానీ, కరెంట్ అకౌంట్స్ కానీ, లాకర్స్ కానీ, సో అన్ని ఫెసిలిటేట్ చేస్తాం.
పాంప్లెట్
అన్ని ఎవ్రీథింగ్ మేము చేస్తాం. ఇది నిన్న యాక్చువల్గా మాది యానివర్సరీ, అంటే సెవెన్ ఇయర్స్ మా సంస్థ స్టార్ట్ అయ్యి నిన్న నైన్టీన్త్కి ఎయిత్ ఇయర్లోకి మేము ఎంటర్ అయ్యాం. నిన్న మాది రాజమండ్రిలో యానివర్సరీ ప్రోగ్రామ్ జరిగింది యాక్చువల్గా. సో అందుకే మీకు డేట్ కొంచెం లేట్ అయింది. యాక్చువల్లీ లాస్ట్ వీకే జరగాలి. సార్ కొంచెం ఈ నైన్టీన్త్ వరకు కొంచెం బిజీగా ఉంది సార్, తర్వాత మీరు నైన్టీన్త్ తర్వాత ఎప్పుడైనా పెట్టుకోండి అంటే నిన్న చెప్పారనమాట.
పెట్టానా?
సో మా దాంట్లో ఏంటంటే మీకు సంబంధించి అంటే loans, any loan, car loan కానీ, two wheeler, four wheeler, personal loan, mortgage, తర్వాత మనకి ఎనీ లోన్స్ అండి. అంటే లోన్స్ అంటే టోటల్ కంప్లీట్ గా మన బ్యాంక్ నుంచే కాదు, మీ సిబిల్ స్కోర్ బేస్ చేసుకొని మాకు పద్దెనిమిది బ్యాంకులు డిఎస్ఏ ఉందండి మనకి, అంటే పాన్ ఇండియా లైసెన్స్ ఉంది. మేము ఏ బ్యాంక్తోనైనా అంటే మాకు ఒకవేళ లిమిట్ తక్కువ ఉన్నా మేము వేరే బ్యాంకులతోనే టైఅప్ అయ్యి మీకు చేయిస్తాం. సో మీకు అలాగే ఏమైనా ఫెసిలిటేట్ కావాలన్నా, మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉన్నా, మనకి ఇక్కడ రంపచోడవరం నియర్ అయితే మన ఆపోజిట్ బస్ స్టాండ్ మన ఆఫీస్ ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్ లో. ఇక్కడ మన స్టాఫ్ ఉంటారు, రాజమండ్రి నుంచి ఒక ఆయన దగ్గర ఆరు మంది స్టాఫ్ ఉంటారు ఇక్కడ. ఇక్కడ మన రంపచోడవరం స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అయిందండి మన బ్రాంచ్. గోల్డ్ మా ఇప్పుడు మాకున్న అన్ని బ్రాంచుల్లో ఎక్కువ గోల్డ్ బిజినెస్ అయ్యేది రంపచోడవరం. అంటే ఎక్కువ మాకు వాకిన్ గోల్డ్ కస్టమర్స్ వస్తారు. సో మీరు ఎప్పుడైనా టైం ఉంటే, ఎప్పుడైనా వెళ్తే మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే ఇక్కడ, లేదంటే రాజమండ్రి అనుకోండి, మన ప్రకాష్ నగర్ లో మెయిన్ హెచ్ఓ ఉంది, అంటే హెడ్ ఆఫీస్ అక్కడే, నేను అక్కడే ఉంటాను సిట్టింగ్. సో మన ప్రకాష్ నగర్ హర్ష పార్థసారథి గారి హాస్పిటల్ దగ్గర మన ఆఫీసు. మీరు ఎప్పుడన్నా వచ్చినా విజిట్ చేయండి. ఓకేనండి.